Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులకు రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా రెండు శుభవార్తలు అయితే చెప్పారండి. రైతుల ఖాతాలోకి ఫిబ్రవరి నెలలో డబ్బులు అయితే వేస్తున్నారు. అలాగే రుణమాఫీ కూడా అయితే చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా నేను మీకు క్లారిటీగా ఈ వీడియోలో ప్రూఫ్గా చూపిస్తాను. కాబట్టి వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకం వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకాలలో భాగంగా ప్రతి రైతుకి 13,500 రూపాయలనైతే నేరుగా ఖాతాలలోకి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేస్తున్నారండి. అయితే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సందర్భంగా 2,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే వేసే ఆనవాయితీ ఉంది. అయితే దీనిని మనకు ఫిబ్రవరి నెలలో ఎన్నికల కోడ్ రానున్న నేపథ్యంలో సో ఈ యొక్క సంక్రాంతికి వేయాల్సినటువంటి 2,000 రూపాయలని అనగా పిఎం కిసాన్ 16వ విడతని మనకు ఫిబ్రవరి నెలలో అయితే విడుదల చేస్తారండి. విడుదల చేసిన తర్వాతే మనకు ఎన్నికలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో అందరి ఖాతాలలోకి ఫిబ్రవరి నెలలో 2,000 రూపాయలు రైతులకైతే వస్తాయన్నమాట. అలాగే వీటితో పాటుగా మీకు కూడా నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. రుణమాఫీకి సంబంధించి అప్డేట్ వచ్చిందనమాట. ఈ నెల 31న సీఎం జగన్ అధ్యక్షతన జరుగుతున్నటువంటి మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలైతే తీసుకుంటారని తెలుస్తోంది. ఉద్యోగులకు పీఆర్సీ పైన నివేదికకు మరింత టైం ఉండడంతో ఈలోపు ఐఆర్ మధ్యంతర భృతిని ప్రకటించనున్నట్లు సమాచారం అయితే ఉందండి. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో లేనటువంటి రైతు రుణమాఫీపై కీలక నిర్ణయం తీసుకుంటారని అధికార వర్గాలలో చర్చ అయితే జోరుగా సాగుతుంది. డిఎస్సితో పాటు ఫిబ్రవరిలో చేయూత, జగనన్న కాలనీల ప్రారంభంపై ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా మనకి సైడ్ నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్ బట్టి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్ గారు రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా ఎన్నికల మేనిఫెస్టోలో లేనటువంటి పథకాన్ని అనగా రుణమాఫీ అయితే మనకు చేయబోతున్నారండి. సో దాదాపుగా మనకు 1,00,000 రూపాయల వరకు రుణాలను అయితే మాఫీ చేసే అవకాశం అయితే ఉందని కొంతమంది చెప్తున్నారు. లేదా మన పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో 2 లక్షల వరకు చేస్తున్నారు కాబట్టి ఏపీలో కూడా 2 లక్షల వరకు చేస్తే బాగుంటుంది, అలాగే చేసే అవకాశం ఉందని కొంతమంది అంటున్నారండి. ఏది ఏమైనా మొత్తానికి ఈ నెల 31వ తేదీన మనకు మంత్రివర్గ సమావేశంలో అయితే మనకు కీలక నిర్ణయాన్ని అయితే ఈ రుణమాఫీకి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు శుభవార్త చెప్పబోతున్నారండి. ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. ప్లీజ్ షేర్ చేయండి. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.